హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక ఇగో కిలో టమాటాలు తీసుకున్నాను. చూడండి, కిలో టమాటా డీప్ ఫ్రై చేస్తున్నాను. కొన్ని పల్లీలు తీసుకున్నా, ఇగో కొన్ని నువ్వులు, జీలకర్ర, ఇగో వెల్లిపాయలు, కొత్తిమీర డీప్ ఫ్రై చేసుకున్నా. ఎండుమిర్చి డీప్ నూనెలో గోలిచ్చిన, పచ్చిమిరపకాయలు నూనెలో గోలిచ్చిన, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడేగో చెన్నంగి కూడా వచ్చింది. చెన్నంగి కూడా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. చెన్నంగి అంటే పచ్చడి అయితే మన ఇది మంచి ప్రతి ఒక్క దానికి పనిచేస్తుంది. గుండెకు పనిచేస్తుందంట, గుండెకైతే చాలా పనిచేస్తుందంట చెన్నంగి. ఇది కూడా షుగర్ ఉన్న వాళ్ళైతే ఇది మంచిగా తినాలి, మస్తు మంచిగా పనిచేస్తుంది. ఇవన్నీ కలిపి నూరితే టేస్ట్ మంచిగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా చేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేస్తా. జ్వరం వచ్చినప్పుడు మన నోరు మంచిగా లేనప్పుడు చిట్టి తల్లికి నోరు బాగాలేదు కదా, ఇలా చేయి మమ్మీ అని అడిగింది. అందుకని ఇలా చేస్తున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ చే కిలో కదా, మంచిగా పది రోజుల దాకా ఉంటుంది పచ్చడి. పది ఇరవై రోజులైనా ఉంటుంది, కానీ ఒక పది వారం కంటే ఎక్కువ వారంలో మాకు అయిపోతుంది. మాకైతే ఉండదు, వారం రోజులు వస్తుంది మాకు ఇప్పుడు ఇది చేస్తే. అంటే మళ్ళీ రోజు వేరే కూర అనుకున్నాం కదా, కొద్దిగా ఒక బుక్క అలా తింటాం రోజుకు, చాలా బాగుంటుంది. నేను చేస్తున్నా అంటే మనం వేసుకోవచ్చు కదా రోజు, అలా ఇలా చేస్తున్నా. ఎందుకంటే మంచి టేస్ట్ ఉంటుంది. నేను పచ్చడి కూడా ఎలా చేసిందో మీకు పెడతాను, మీరైతే ఫుల్ వీడియో అయితే కంపల్సరీ చూడండి. ఇవన్నీ గోలిస్తున్నా, ఇవన్నీ అయితే గోలియడం అయిపోయింది. చూసారు కదా ఏమేమి వేసుకున్నా, అన్ని తగ్గట్టు వేసుకున్నా. పచ్చిమిరపకాయలు కానీ ఎండిమిరపకాయలు కానీ వీటికి వీటి కిలో టమాటాకు సరిపడా వేసుకున్నా. ఇది కూడా తెంపి ఇది కూడా డీప్ ఫ్రై చేయాలి నూనెలో. ఇప్పుడు చేస్తాను, చూపెడతాను. చెన్నంగాకైతే తెంపి కడిగినాను. ఈ చెన్నంగా అయితే కిడ్నీస్ కూడా, కిడ్నీ స్టోన్స్ కూడా రానియదంట, చాలా మంచిదట చెన్నంగాకు. అందుకే నేను అది కొద్దిగా అది కొద్దిగా వేస్తా, పుదీనా కూడా వేస్తా, కానీ పుదీనా టైంకు లేదు. నూనెలో డీప్ ఫ్రై కావాలి, అన్నీ అయినాయి కదా. ఇవన్నీ చూసారా, వీటి తగ్గట్టు కొలతలతోటి నేనైతే పచ్చడి చేసుకున్నా. చూసారు కదా, టమాటా అయితే కిలో తీసుకున్నా. ఇగో ఇవన్నీ తీసుకున్నా. చూసారు కదా ఏమేమి వేసుకున్నా కొలతల కొద్దీ, మీరైతే చూడండి కరెక్ట్ కొలతల కొద్దీ. ఇవి ఎండి మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, కొత్తిమీర, ఎల్లిపాయ, జీలకర్ర, కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు. ఇవి చెన్నంగాకైతే డీప్ ఫ్రై అయిపోతుంది. ఇదైతే టమాటాలు అయితే ఉడికినాయి చూసారు కదా. ఇప్పుడు నేను ఇవన్నీ మిక్సీ పట్టి మీకు పోపు వేసేటప్పుడు చూపెడతాను. డీప్ ఫ్రై కావాలి చెన్నంగాకు, ఎందుకంటే ఇన్ని వేసుకున్నప్పుడు వేసుకుంటే ఏమిటేమిటి రాదు. ఇది ఇలా చేసుకో అంత మంచి వాసన రాకుండా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది ఉత్త ఎండి మిరపకాయలతోటి మంచిగా కొన్ని అది ఎల్లిపాయలు వేసుకొని జీలకర్ర వేసుకొని చేసుకోవచ్చు, కానీ కొద్దిగా ఏమిటేమిటి వస్తుంది. ఇలా చింతపండు కూడా వేసాను చూసారా, ఇగో చింతపండు కూడా ఇంత వేసాను, ఒక నిమ్మకాయ సైజ్ అంత వేసాను. చింతపండు కూడా టమాటాలలోనే గోలిచ్చేసాను. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా అయితే ఇగో పచ్చడి అయితే రోటి పచ్చడి రెడీ అయింది. చూసారు కదా, ఇదంతా పట్టాను. ఇగో ఫస్ట్ అయితే ఇగో పోపు ఆయిల్ పోసుకున్నా, ఇగో ఎండుమిర్చి వేసుకున్నా, ఇగో కొద్ది మిరపగుండ్లు తీసుకున్నా, ఇగో ఆవాలు, జీలకర్ర అండి, ఇగో కళ్యామాకు ఇప్పుడు అవసరం లేదు. ఇగో చూసారా, ఇవన్నీ పోపులు ఇలా వేసుకున్నాక ఉల్లిపాయలు మళ్ళీ కొన్ని వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇగో ఇవన్నీ వేసుకొని ఇలా ఇవన్నీ ఇలా వేసుకోవాలి. ఏమేమి వేసినా జీలకర్ర, మినపగుండ్లు, ఆవాలు, జీలకర్ర, కళ్యామాకు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు వేసాను కదా పోపులా. చూడండి ఇవన్నీ వేసుకొని ఇలా మంచిగా మనం జ్వరం వచ్చినప్పుడు కానీ మంచిగా తింటేనైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇగో చూడండి చిటికెడు పసుపు కూడా వేస్తున్నా. ఇగో ఇవన్నీ వేసుకొని పచ్చళ్ళ ఇప్పుడు మనం ఇది వేసుకుంటే చాలా చూసారు కదా పచ్చడి రెడీ అయిపోయింది. ఇగ్గో చూసారా పచ్చడి మంచిగా టేస్టీగా మంచిగా నేనైతే ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో వేసుకుంటే మనం దోశ వేసుకున్నా కూడా దోశకు కూడా వేసుకోవచ్చు. ఇది మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం మంచిగా వేడి వేడి అన్నంలో ఒక ముద్ద వేసుకుంటే చాలా టేస్ట్గా వావ్ సూపర్ ఉంటుంది. మీకు ఎంతమందికి నచ్చింది ఇలా చేస్తారో మీరు కూడా ట్రై చేసి చూడండి. పచ్చడి అయితే రెడీ అయింది. నేనైతే ఒక డబ్బాలకు స్టో స్టోరేజ్ చేసుకుంటాను. చేసుకొని ఫ్రిడ్జ్లో వేసుకుంటే ఇది వారం రోజుల పాటు ఉంటుంది. నేనైతే ఇలా చేశాను. మీకు నచ్చితే Huzurabad sammaiah vlogs మీకు తెలుసు కదా, అందరైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా షేర్ చేయండి. మీకు కూడా నచ్చితే మీరైతే ఖచ్చితంగా చేయండి. ఫుల్ వీడియో అయితే కంపల్సరీ చూడండి, మధ్యలో ఆపకండి, ఓకేనా? ఇగో పచ్చడి అయితే అయిపోయింది. ఓకే.